అందరికీ నమస్కారం, నా పేరు రమేష్. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఆల్రెడీ మీరు తమిళని చూసే ఉంటారు, Telugu Bigg Boss season nine ఈసారి కామన్ మ్యాన్గా బిగ్ బాస్లోకి ఎవరైనా రావచ్చు అని చెప్పని బిగ్ బాస్ టీమే చెప్పేసింది. సో మనం బిగ్ బాస్కి వెళ్ళాలంటే ఏం చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది ఈ ఫుల్ వీడియోలో ఉంటుంది. ప్రతి ఒక్కరు ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోద్ది. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్గా చూస్తున్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. సో అసలు బిగ్ బాస్కి ఎలా పోవాలంటే ఏం చేయాలి అనుకుంటున్నారా? ప్రతి ఒక్కరూ ఫస్ట్గా మీ మొబైల్ క్రోమ్ ఆన్ చేయండి. క్రోమ్ ఆన్ చేసిన తర్వాత W W dot B B nine dot Jio star dot com అని కొడితే మీకు ఒక పేజ్ ఓపెన్ అవుద్ది. ఆ పేజ్లో ఫస్ట్ ఆప్షన్ ఎంటర్ చేసుకుంటే దాని కానీ మీరు కానీ ఆన్ చేసుకున్నప్పుడు ఫస్ట్గా మీకు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. చూసారు కదా, ఈ పేజీ ఫస్ట్ మీ పేరు ఉంటుంది, తర్వాత మొబైల్ నెంబర్ ఉంటుంది, తర్వాత ఈమెయిల్ ఐడి ఉంటుంది, తర్వాత వచ్చి మూడు నిమిషాలు గల ఒక వీడియో ఉంటుంది. అంటే మీరు ఒక వీడియోని అప్లోడ్ చేయాలి. బిగ్ బాస్కి ఎందుకు పోవాలనుకుంటున్నారో రీజన్ చెప్పేదానికి ఒక వీడియో ఉండాలి. ఆ వీడియో కూడా మూడు నిమిషాలు ఉండాలి, ఎక్కువైతే ఉండకూడదు. తక్కువ ఉన్నా పర్లేదు కానీ మ్యాక్సిమం మూడు నిమిషాల కంటే తక్కువే ఉన్నా పర్లేదు కానీ ఎక్కువైతే ఉండకూడదు. సో ఆ వీడియో కూడా ఫిఫ్టీ ఎంబీ కంటే ఎక్కువ ఉండకూడదు. మీరు ఏ ఫోన్లో తీసుకుంటారో ఏ కెమెరాలో తీసుకుంటారో అది పక్కన పెడితే వీడియో మాత్రం క్వాలిటీగా ఉండాలి. అలాగే ఫిఫ్టీ ఎంబీ కంటే ఎక్కువ ఉండకూడదు. తక్కువ ఉన్నా పర్లేదు కానీ ఒకటి రెండు ఎంబీ తక్కువ ఉన్నా పర్లేదు కానీ ఎక్కువ మాత్రం ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళ కండిషన్లో పెట్టినారు. మూడు నిమిషాలు వీడియో ఉండాలి. సో అలాగే ఎంబీ కూడా ఫిఫ్టీ ఎంబీ ఉండాలి. ఇవన్నీ మీరు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఫస్ట్గా మీ పేరు ఇవ్వాలి, తర్వాత మొబైల్ నెంబర్ ఇవ్వాలి, తర్వాత ఈమెయిల్ ఐడి ఇవ్వాలి, తర్వాత వచ్చి వీడియో అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ సెండ్ ఓటీపీ అని వస్తుంది కదా, ఆ సెండ్ ఓటీపీని కొట్టిన తర్వాత మీ మొబైల్కి ఓటీపీ వస్తుంది. అంటే మీరు ఏ నెంబర్ అయితే అక్కడ ఇచ్చున్నారో ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ నెంబర్ ఎంటర్ చేయగానే మీకు నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుద్ది. ఆ నెక్స్ట్ పేజ్ ఓపెన్ అయినప్పుడు అక్కడ ఏం కండిషన్లు ఉంటాయంటే, మీరు భారతీయులే కాదా, అంటే మీరు ఇండియాకి సంబంధించిన వ్యక్తి లేకుంటే వేరే దేశం వ్యక్తి అని చెప్పి ఒక కండిషన్ ఉంటుంది. సో ఆ కండిషన్లో ఏంటంటే మీరు మన భారతీయులే కాబట్టి భారతీయులని క్లిక్ చేసుకోవాలి. సో మీకు పద్దెనిమిది సంవత్సరాలు ఇండియా అని చెప్పి అడుగుతారు, అది కూడా ఇండియా అని చెప్పని మనం చేసుకోవచ్చు. సో మీకు ఆ పేజ్ ఓపెన్ చేయగానే ఆటోమేటిక్గా మీకు అర్థమైపోద్ది మీరు ఏం నొక్కాలనేది. సో నేనేమంటానంటే మీరు ఫస్ట్గా మీరు మెయిన్ చేయాల్సింది ఏంటంటే వీడియో. వీడియోలో మీరు ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలనుకుంటే ఫస్ట్గా మీరు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఎంత పద్ధతిగా మాట్లాడతారో, ఎంత నీట్గా మాట్లాడతారో, మీరు చదువుకున్న వాళ్ళు అయితే మీరు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఎంత పద్ధతిగా మాట్లాడతారో అంత పద్ధతిగానే మాట్లాడండి. అలాగే ఏం తెలియని వాళ్ళు కూడా అయితే మీరు మామూలుగా ఒక ఒక తెలియని వ్యక్తితో ఎంత జాగ్రత్తగా ఎంత పద్ధతిగా మాట్లాడతారో అట్లాగే మాట్లాడండి. సో మీరు బిగ్ బాస్కి ఎందుకు పోవాలనుకున్నారో ఫస్ట్గా మీరు ఆ వీడియోలో ఏం మాట్లాడాలంటే ఫస్ట్ మీ ఊరి పేరు చెప్పండి, తర్వాత మీ మీ పేరు చెప్పండి, సారీ మీ ఫస్ట్ మీ పేరు చెప్పండి, తర్వాత మీ ఊరి పేరు చెప్పండి, మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎక్కడ పని చేస్తున్నారు చెప్పి నెక్స్ట్ వెంటనే మీరు బిగ్ బాస్కి ఎందుకు రావాలన్నారు రెండు పాయింట్లు చెప్పండి. చెప్పిన తర్వాత ఆ రీజన్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఎందుకంటే కొంతమంది ఎచ్చ మాట్లాడుతారు, సార్ నేను పల్లవి ప్రశాంత్ ఒకసారి బిగ్ బాస్ వచ్చి అతను చూసి నేను నేర్చుకున్నాను, నేను కూడా బిగ్ బాస్కి రావాలనుకున్నాను, ఇలాంటి అంత సూళ్ళు అంతా వద్దు. డైరెక్ట్గా పాయింట్లకి వెళ్ళండి. అసలు మీరు ఎందుకు రావాలనుకుంటున్నారు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వెళితే ఏంటి, వెళ్ళకపోతే ఏంటి, ఇలా ఒక రీజన్ చెప్పి చెప్పండి. అలాగే అసలు నువ్వు బిగ్ బాస్లోకి వచ్చి ఏం చేస్తావు, గేమ్స్ ఎలా ఆడత ఆడగలుగుతావు, అలాగే నామినేషన్లో నీ బిహేవియర్ ఎలా ఉంటుంది, సో ఇలాంటి కొన్ని మాటలు చెప్పి మూడు నిమిషాల్లో ఆ వీడియోని అవగొట్టండి. కానీ జాగ్రత్తగా మాట్లాడండి, ఎచ్చరెచ్చగా మాట్లాడదు. ఏమో ట్రై చేయండి అండి. ఇప్పుడు మీకు ఒక అవకాశం దేవుడు ఇచ్చినప్పుడు ట్రై చేయడంలో తప్పులేదు. అక్కడ ఏముంది, మీ డబ్బులు ఖర్చు ఏం లేదు కదా, ఏమి ఖర్చు లేదు, జస్ట్ అప్లై చేస్తూ వదిలిపెడతావు. ఒకవేళ మీ వీడియో వాళ్ళకి నచ్చిందంటే మీకు ఒక ఫోన్ రావడమో లేకుంటే మెసేజ్ రావడమో ఏదో ఒకటి జరుగుతుంది కాబట్టి, మెయిల్ రావడం ఏదో ఒకటి జరుగుతుంది కాబట్టి ఆ రోజు మీరు వెళ్ళేసి వాళ్ళు రమ్మన్నప్పుడు ఇంటర్వ్యూ ఇచ్చేసి మీరు సెలెక్ట్ అయితే సెలెక్ట్ అవుతారు, లేదు అది మీ అదృష్టం కిందే. కానీ ఏది కూడా ఈజీగా వదిలిపెట్టద్దు, ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. నేనేమంటానంటే మెయిన్ మస్ట్ ఫుల్ ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, పేరు, mobile number, email I D, video. Main video. ఈ వీడియో అనేది ఎంత క్వాలిటీగా, ఎంత పద్ధతిగా, ఎంత నీట్గా ఉంటే ఒక చెత్త గుర్తుపెట్టుకోండి, మీలో ఉన్న క్యారెక్టర్ బయట పెట్టండి. అంటే మీరు బయట రోజు ఎలా ఉండగలుగుతున్నారు జనాలతో, ఆ క్యారెక్టర్ అనేది బయట పెట్టండి. అంతేగాని ఏదో వాళ్ళని మెప్పించే దానికోసం ఏది పడితే అది చేసి నవ్వులు పలకూడదు. కొంతమంది వాళ్ళకి ఏదన్నా వస్తే అంటే వాళ్ళ వర్క్ ఏదైనా ఉంటే మా నేను ఇది పని చేస్తానని చెప్పి కొంతమంది ఆ వర్క్ చూపించుకుంటారు, కొంతమంది డ్యాన్స్ ఏదైనా వస్తే డ్యాన్స్ చూపించుకుంటారు, కొంతమంది ఏదైనా పాటలు వస్తే పాటలు చూపించుకుంటారు, రకరకాలు చూపించుకుంటారు. సో మీకు ఏదొచ్చో అదే చూపించుకోండి. కొంతమంది ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కూడా చూపిస్తారు, చూపించుకోండి. ఏదైనా అది కూడా వర్కౌట్ అయితే వర్కౌట్ అవ్వచ్చు కదా, మనం చెప్పలేం కదా. సో ఇప్పుడు కొంతమంది మా ఇంట్లో ఈ ఫ్యామిలీస్ మొత్తం ఉన్నారు, మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఇవి, మాకు ఒక అవకాశం కల్పితే మా కుటుంబ పరిస్థితులు, మా కుటుంబ ఆర్థిక పరిస్థితులు మార్చుకోగలుగుతున్న ఒక అవకాశం కల్పించని చెప్పి ఏదో రిక్వెస్ట్గా చేసేదానికి ట్రై చేయండి. బట్ నేనేమంటానంటే అతిగా ట్రై చేయబాకండి. మళ్ళీ అతిగా చేసినా అటు ఇంకోటి కూడా చెప్తున్నారు వాళ్ళు, ఏం చెప్తున్నారంటే మీరు పంపించే వీడియో మాకు వచ్చిన తర్వాత మేము దాన్ని ఎలా అయినా ఉపయోగించుకుంటాము అని చెప్పి బిగ్ బాస్ టీము చెప్పున్నారు. అంటే వాళ్ళేమో దాన్ని ఎక్కడంటే అక్కడ వాడరని కాదు, సో ఆ రైట్స్ మాకు ఇచ్చారు మీరు అని చెప్పన్నారు. కాబట్టి మీరు పద్ధతిగానే మాట్లాడండి. అదేం వాడరు, చూస్తారు, పనికొస్తే మిమ్మల్ని పిలిపించుకుంటారు, లేదంటే వదిలేస్తారు. కానీ వాళ్ళు చెప్పిన కండిషన్ ఏంటంటే మీ వీడియోని మాకు పంపించిన తర్వాత ఆ రైట్స్ అన్నీ ఇంక మీకు మాకే ఉంటాయి, మేము ఎక్కడైనా ఉపయోగించుకుంటాం అని చెప్పి చెప్తున్నారు. సో కాబట్టి మనం ఏదైనా మాట్లాడేటప్పుడు కొంచెం నీట్గా పద్ధతిగా మాట్లాడండి. బిగ్ బాస్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి, ఎందుకంటే మీ కలలు నిజం చేసుకోండి. ఏమండి ఒకటి చెప్తూ గుర్తుపెట్టుకోండి, మనం ఏం చేస్తున్నాం కదా అప్పుడప్పుడు అదృష్టం కూడా పరీక్షించుకోవాలి మనం. చూడండి, ఏమో రావచ్చేమో, ఆ ఏముంది ఎంతోమంది అప్లై చేసుకుంటున్నారు కదా, నాకు వస్తుందో రాదో ఎందుకులే అని చెప్పి గమ్ముగా ఉండొద్దు. ఏమో వాళ్ళు మీకే రావచ్చు, చెప్పలేం కదా. ఇప్పుడు నేను కూడా ట్రై నేను కూడా అప్లై చేశానండి. ఎందుకంటే నేను గతంలో యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ బిగ్ బాస్కి వెళ్ళాలని వీడియోస్ పెట్టాను. మళ్ళా రకరకాలుగా అనుకుంటున్న వాళ్ళకి ఎందుకులే మనకి తలనొప్పి సరేలే అని చెప్పి నేను మొత్తం వీడియోస్ మొత్తం డిలీట్ చేశాను. అప్పుడు నేనేమనుకున్నా అంటే అలా కాదు, ఒక కామన్ మ్యాన్గా మనం ఏదన్నా సాధించాలి, సోషల్ మీడియాలో మనకంటూ ఒక గుర్తింపు సంపాదించాలని చెప్పి నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. యూట్యూబ్లో సబ్స్క్రైబ్ మెల్లమెల్లగా పెరుగుతూనే ఉండి, సో మనం జనాలకు తెలియాలంటే ముందు మనం ఏంటో నిరూపించుకోవాలని చెప్పి నేను యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశాను. సో ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటే ఉండొచ్చు, దాని గురించి కాదు. మీరు ఏదైతే చెప్పాలనుకున్నారో జెన్యున్గా చెప్పండి. ఎచ్చలెచ్చలుగా పోయేసి కొంత నిన్న నేను ఒక అతను నాకు ఒక వీడియో పెట్టాడు. అంటే నాకు కొంతమంది మెసేజ్ పెట్టారు ఇన్స్టాగ్రామ్లో, అన్న మీరు అప్లోడ్ చేశారా, ఎలా చేశారు, ఏంటి, మా వీడియోస్ పెడతాం కొంచెం చూడండి, నీట్గా చూసి పెట్టండి అని చెప్పి కొంతమంది నాకు వీడియోస్ పెట్టారు. వాళ్ళు ఒక వీడియో చూశాను నేను, నిజంగా నాకు నవ్వు వస్తుంది. అతను ఎలా మాట్లాడుతానంటే కాళ్ళు ఎగరేసి, సార్ ఒక్క అవకాశం సార్, నా తడకంటే చూపిస్తాను, ఏంది రాడు చూపించి తడాక, వాళ్ళు భయపెట్టేలాగా మాట్లాడుతున్నారు నువ్వు, అది కాదు పద్ధతి, పద్ధతిగా మాట్లాడి వచ్చిన అవకాశం పోగొట్టుకోకండి. సో ప్రతి ఒక్కరు బిగ్ బాస్కి వెళ్ళాలంటే ఎలా అప్లై చేసుకోవాలి, ఈ స్క్రీన్ పైన ఈ ఫోటోని వీడియో వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ ఫోటోని ఇలాగే ఉంచుతాను. సో ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. Wish you all the best ప్రతి ఒక్కరికి.